నమస్తే అండి. అసలు అబద్ధం అసలు ఇది నా ఊసలో నా లెక్క అది.
వచ్చారు, అట్లే ఉన్నారు. రాండమ్మా.
అందరూ రాండమ్మా.
అమ్మ, అటు
సైడ్ తప్పు, సైడ్ అమ్మా.
అమ్మ, లేవు.
ఇది నిజం.
ఇటు ఇటు చూడాలి.
ప్రత్యేకించి శాసనసభ్యులు మరి మన మండలంలో ఉన్నటువంటి ముందుగా విద్య, వైద్యం మీద చాలా దృష్టి పెట్టారు. మరి అలానే ప్రతి విద్యాలయానికి కావాల్సినటువంటి సదుపాయాలు, అలానే వైద్య సహాయం కోసం ఎవరు వచ్చినా కూడా మరి సీఎంఆర్ఎఫ్ రిలీఫ్ ఫండ్స్ వెంటనే, ఇప్పటి వరకు ఏ శాసనసభ్యులు కూడా ఇంతగా మరి రియాక్ట్ అయ్యి వెంటనే ఎవరైనా సరే మాకు ఇలా ఇబ్బందిగా ఉంది, హాస్పిటల్ ఖర్చులు ఇలా అయ్యాయి అంటే స్వయంగా మరి ఎమ్మెల్యే గారే ఆ యొక్క సంబంధించినటువంటి పేపర్స్ అన్ని తీసుకువెళ్ళి మరి సచివాలయంలో మనం సబ్మిట్ చేసి మరి చెక్కులు విధంగా ఇక్కడ వాళ్ళు కూడా వచ్చారు. చాలా సంతోషంగా మేము ఖచ్చితంగా మరి ఎమ్మెల్యే గారిని ఘనంగా ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మరి
10 కోట్ల రూపాయలు శాంక్షన్ తీసుకొచ్చి ఈ మండలాన్ని కూడా దళిత వాడలకు ఇచ్చేటటువంటి ప్రక్రియలో భాగంగా ఈ మండలంలో కూడా ఎస్సీ కాలనీలో కూడా దళిత వాడలు మనం సీసీ రోడ్డు ఇచ్చాం. నియోజకవర్గ వ్యాప్తంగా మొట్టమొదటిగా ఎస్సీ సబ్ ప్లాన్ వచ్చినటువంటి రోడ్డు, పూర్తయిన రోడ్డు ఇదే.
ఇక్కడే 3 రోడ్లు కూడా ఇక్కడే పూర్తి చేయడం జరిగింది. మొదటి దశలో పూర్తి చేశారు. ఎవరైతే ఇక్కడ స్థానిక నాయకత్వం అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఇచ్చిన మాట ప్రకారంగా సెప్టెంబర్ 25వ తారీఖు కల్లా కంప్లీట్గా ఏదైతే ఎస్సీ సబ్ ప్లాన్ రోడ్లు ఉన్నాయో పూర్తి చేస్తున్న మాట ఇచ్చినాం. దానిలో భాగంగా వాస్తవానికి మనం ఆగస్టు సెప్టెంబర్లో స్టార్ట్ చేయాల్సిన రోడ్లు ఇవి. ముందుగానే మనం కొబ్బరికాయ కొట్టిన మరుసటి రోజే స్టార్ట్ చేశారు. చాలా సంతోషం మీ అందరికీ కూడా ఈరోజు మరి ఎస్సీ సబ్ ప్లాన్కి ఇచ్చినటువంటి రోడ్డుని మరి ప్రారంభించే విధంగా చేసినటువంటి ఏగర్ డీగర్ సార్ మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇది ఒక నియోజకవర్గం ఒక నాందిగా ముందుకెళ్ళేటటువంటి తరుణం ఇది. ఇక రేపు వాళ్ళు కూడా చూస్తారు, ఇది మంచి రోడ్డు శంకుస్థాపన ప్రారంభించింది సార్.
మీరు ఎమ్మెల్యే గారు ప్రోగ్రానికి
ఓకే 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 ఇక్కడ కంప్లీట్.
మీరే
దరిదాపు 42కి 40 రౌండ్ అయింది.
ఏమని కాదు.